నమస్కారం అండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు పత్తి పంటలో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి కానీ ఈ రసం పీల్చే పురుగుల నివారణ కోసం టాప్ 5 ఇన్సెక్టిసైడ్స్ గురించి మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. సో మనం ప్రతి ఒక్కసారి మంచి రకాల టెక్నికల్ ఉన్న మందుల గురించి మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో పత్తి పంటలో మనకు ఎప్పుడైతే హెవీగా ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఎప్పుడైతే హెవీగా మనకు తెల్లదోమ, పచ్చదోమ, ఈ పేనుబంక, ఈ నల్లి ఉధృతి ఇప్పుడు మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో ఇంత హెవీగా ఉధృతి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు మొక్క ఒక గ్రోత్ కూడా మనకి ఎక్కువ కాదు, అదేవిధంగా మొక్క గ్రోత్ కాదు, అదేవిధంగా మనకు మొక్క అనేది ఒక్కొక్క వేళ దాని గ్రోత్ కూడా ఆగిపోవడం జరుగుతుందన్నమాట. సో ఇట్లా ఇంత హెవీగా ఉధృతి ఉన్నప్పుడు ఎలాంటి రకాల టెక్నికల్ మందులు మనం యూజ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు 5 రకాల టెక్నికల్ ఉన్న మందుల గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఖచ్చితంగా మనము ప్రతి ఒక్క వివరాలు అనేది పత్తి పంట పైన కావచ్చు, కంది పంట పైన కావచ్చు, ఇతర అన్ని రకాల పంట వివరాలు అనేది మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, ఒక లైక్ అయితే చేయండి అన్నమాట. సో ఒకవేళ మీ చేనులో ఈ తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా ఈ పేనుబంక ఉధృతి తక్కువ ఉన్న సమయానికి ఏ మందులు వాడుకోవాలనేది చూసుకుందాం ఫస్ట్లో. సో మనకు మార్కెట్లో కాన్ఫిడర్ దొరుకుతుంది, మోనోక్రోటోఫాస్ దొరుకుతుంది, లేకపోతే కాన్ఫిడర్ దొరుకుతుంది. సో మోనోక్రోటోఫాస్ వచ్చేసి ఫస్ట్ స్ప్రేలో వాడుకుంటాము కాబట్టి మీకు ఉధృతి ఎక్కువ ఉన్నట్లయితే కొద్ది వరకు కాన్ఫిడర్ కూడా మనకు దీంట్లో ఇమిడాక్లోర్ఫైడ్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి మనకు తెల్లదోమ, పచ్చదోమ, ఈ అన్ని రకాల ఈ సకింగ్ పేస్ట్ ఏవైతే ఉంటాయి కదా, జెసిడ్, అఫీడ్ కానీ, వైట్ ఫ్లై కానీ, వీటన్నిటికీ మనకు ఇమిడాక్లోర్ఫైడ్ అయితే మనకు మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది అనమాట. సో ఇది కొద్ది వరకు తక్కువ ఉన్నట్టయితే మీరు ఇమిడాక్లోర్ఫైడ్ వాడుకోండి, సో బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు తక్కువ ఉన్నట్లయితే మీరు ఇమిడాక్లోర్ఫైడ్ వాడుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు కొద్ది వరకు ఎక్కువ కనిపించినట్లయితే ఫిప్రోనిల్ ఉన్నాయి, రీజెంట్ వాళ్ళది ఫిప్రోనిల్ అయితే టెక్నికల్ ఉంటుంది కదా, అది వాడుకోండి. ఈ ఫిప్రోనిల్ వల్ల మనకు తెల్లదోమ, త్రిప్స్ కానీ, మనకు మైట్స్ కానీ ఇవన్నీ మనకు ఫిప్రోనిల్ వల్ల మనకు కంట్రోల్ అయితే అవుతాయన్నమాట. సో ఇది కూడా చాలా ఎఫెక్టివ్ టెక్నికల్ ఉన్న మందు అన్నమాట. సో ఈ ఫిప్రోనిల్ వల్ల మనకు త్రిప్స్, మైట్స్, అదేవిధంగా ఈ తెల్లదోమ, పచ్చదోమ కూడా మనకు కంట్రోల్ అవుతుంది. ఇది ఒక రెండో నంబర్. ఫస్ట్ ఇమిడాక్లోర్ఫైడ్ చెప్పాము, ఇది తక్కువ ఉధృతి ఉంటే వాడుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొద్ది వరకు ఎక్కువ ఉన్నట్లయితే మీరు ఫిప్రోనిల్ వాడుకోవచ్చు, ఈ రీజెంట్లో ఉంటుంది. సో ఈ రీజెంట్లో ఫిప్రోనిల్ అనే టెక్నికల్ ఉంటుంది, ఇది కూడా వాడుకోవచ్చు, ఇది కూడా బెస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి యాక్టరోలో థైమోథాక్సిమ్ అనేది టెక్నికల్ ఉంటుంది. సో ఇవి అన్ని ఫోటోలు కూడా మీకు పెట్టడం జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. ఈ థైమోథాక్సిన్ ఇది కూడా మనకు తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్ కానీ, నల్లి కానీ, ఈ అన్ని రకాల రసం పీల్చే ఉధృతి ఉన్నట్లే ఈ అన్ని రకాల రసం పీల్చే పురుగుల్ని కూడా మనకు కంట్రోల్ చేస్తుంది అనమాట ఈ థైమోథాక్సిన్ అనే టెక్నికల్. సో ఇది కూడా మనకు పత్తి పంట పైన స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది మనకు కంట్రోల్ అవుతాయి అన్నమాట. సో ఇవి మూడు కాకుండా మీకు ఇంకా ఎఫెక్టివ్గా ఈ రెండు టెక్నికల్ ఉన్న మందుల గురించి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఏదైతే మనకు దీంట్లో పోలీస్, ఈ గార్డా కెమికల్ కంపెనీ వాళ్ళ పోలీస్, దీంట్లో మనకు దీంట్లో ఇమిడాక్లోర్ఫైడ్ ఉంటుంది, ప్లస్ ఇది ఫిప్రోనిల్ ఉంటుంది. ఈ రెండు రకాల టెక్నికల్ ఉంటాయి. కాబట్టి మనకు దీంట్లో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక ఈ అన్ని రకాల రసం పీల్చే పురుగులు కూడా ఇది కొట్టినప్పుడు మనకు అస్సలకి ఎక్కడ కనిపించవు. అదేవిధంగా ఎక్కువ రోజుల వరకు కూడా మన చేనులో ఈ రసం పీల్చే పురుగులు అనేది రాకుండా ఉంటాయన్నమాట. సో ఇది గార్డా కెమికల్ కంపెనీ వాళ్ళ పోలీస్లో మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్లో మీకు ఈ పోలీస్ దొరకపోయే సమయానికి అపాచీలో ఒక మంచి టెక్నికల్ ఉంటుంది. దీంట్లో అపాచీలో ఫ్లోమికైడ్ ప్లస్ ఫిప్రోనిల్ అనే టెక్నికల్ ఉంటుంది, ఉలాలా టెక్నికల్ ఉంటుంది, ప్లస్ రీజన్ టెక్నికల్ ఫిప్రోనిల్ అనే ఉంటుంది. సో ఫ్లోమికైడ్ ఉంటుంది, ఫిప్రోనిల్ ఉంటుంది. ఇది కూడా మనకు తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులు అన్నిటిని ఈ మనకు కంట్రోల్ చేసుకోవచ్చు. సో కొద్ది వరకు రేట్ ఇవి రెండు, పోలీస్ది అపాచీ రేట్ ఎక్కువ ఉంటుంది, కానీ మనకు ఎక్కువ టైం వరకు మన చైన్లో మనకు తెల్లదోమ, పచ్చదోమ ఉధృతి అనేది కనిపించదు. ఎక్కువ టైం వరకు కూడా మనకు ఎక్కువ రోజుల వరకు కూడా మన పత్తి చేను పైన ఈ రసం పీల్చే పురుగులు అనేది రాకుండా ఉంటాయన్నమాట. సో మనం ఈ వీడియోలో 5 రకాల టెక్నికల్ మందుల గురించి చెప్పడం జరిగింది. సో దీంట్లో ఏది కూడా మీరు ఒకటి తీసుకొని వాడుకున్నట్లయితే కూడా మనకు తెల్లదోమతో పాటు అన్ని రకాల రసం పీల్చే పురుగులు మనకు త్రిప్స్ కావచ్చు, పేనుబంక కావచ్చు, తెల్ల నల్లి కావచ్చు, సో ఎర్రనల్లి కావచ్చు, ఇవి అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది మనకు కంట్రోల్ అవుతాయన్నమాట. సో ఖచ్చితంగా మనం ఈ వీడియోలో మంచి రకాల టెక్నికల్ మందుల గురించి మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా మీరు ఒక నా లైక్ చేయండి, నా వీడియోకు లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కామెంట్ చేసి చెప్పండి, నచ్చిందో లేదా అనేది కూడా కామెంట్ చేయండి, మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. సో మనది ఒక మంచి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, దాంట్లో మీరు జాయిన్ కావాలనుకున్నట్లయితే కింద లింక్ పెడతాను, దాంట్లో కూడా మీరు జాయిన్ కావచ్చు అన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. మనము ఇలానే టెక్నికల్ ఉన్న మందుల గురించి ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you watching this video. జై హింద్.